మనం శక్తి స్వరూపిణి అయిన అమ్మవారిని వివిధ రూపాలుగా కొలుస్తాము. శ్రీచక్ర బిందు రూపిణి జగన్మాత శ్రీ లలితాంబిక అమ్మవారు నివాసం ఉండే పవిత్ర ప్రదేశం మణిద్వీపం. 14 లోకాలు సర్వలోకం ఆమెలో కొలువై ఉన్నాయని హిందువుల నమ్మకం. యావత్ జగతిని పరిరక్షించే అమ్మవారి ఆలోచనలకు అనుగుణంగా మణిద్వీపం పుట్టింది. ఈ మణిద్వీపాన్ని గురించి వర్ణించాలంటే మానవ శక్తి సరిపోదు. మహిమాన్వితమైన అమ్మవారు చింతామణి గృహంలో నివసిస్తారు. అందుకనే దేవి భాగవతంలో మణిద్వీపం గురించిన వర్ణన ఉంది. అంతులేని వజ్రాలు, రత్నాలు, ముత్యాలు లాంటి నవనిధులతో పాటు బంగారుమయమైన కొండలు ఈ ద్వీపంలో ఉన్నాయి. అనేక ప్రాకారాల అనంతరం అమ్మవారు దర్శనమిస్తారు. విష్ణువు నివసించే వైకుంఠం, శివుడు నివసించే కైలాసం కంటే అమ్మవారు నివసించే మణిద్వీపం అద్భుతంగా ఉంటుంది. అనంతమైన సంపద అక్కడ ఉంటుంది. అందుకనే మణిద్వీపం అని తలచినంత మాత్రమే సకల దరిద్రాలు దరిదాపుకు చేరవని శాస్త్ర ప్రమాణం. తాము చేపట్టిన పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలన్నా, సిరి సంపదలతో ఇల్లు కలకలలాడాలన్నా మణిద్వీపాన్ని పారాయణం చేస్తుంటారు. అమ్మవారిని కీర్తిస్తూ చేసే మణిద్వీప పారాయణంతో వాస్తు దోషాలు తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయి. అమ్మవారి అనుగ్రహంతో అన్ని ఐశ్వర్యాలు లభిస్తాయి. మణిద్వీపాన్ని మనసారా చదివినా లేక గానం చేసినా వచ్చే ఫలితాలను వర్ణించడానికి వేయి పడగల ఆదిశేషుడికి కూడా సాధ్యం కాదు. సమస్త లోకాన్ని పాలించే అమ్మవారిని మణిద్వీప వర్ణనతో పారాయణం చేయటం విశేష ఫలాన్ని ఇస్తుంది. అమ్మకు పూజ చేసి నైవేద్యాలను సమర్పించిన వారికి అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని దేవి భాగవతంలో చెప్పారు. శ్రీదేవి భాగవతంలో మణిద్వీప వర్ణన ఉంది. గృహ నిర్మాణం చేస్తున్నవారు, గృహం కొనటానికి సిద్ధంగా ఉన్నవారు, గృహయోగం కావాల్సిన వారు ప్రతిరోజు సాయంత్రం పారాయణ చేస్తే తప్పకుండా కోరిక సిద్ధిస్తుంది. గృహప్రవేశ శుభ సందర్భాలలో తరతరాలుగా మణిద్వీప వర్ణన పారాయణం చేస్తూ ఉండటం ఓ ఆచారంగా వస్తుంది. శ్రీచక్ర బిందు రూపిణి శ్రీ రాజరాజేశ్వరి శ్రీదేవి శ్రీ మహావిద్య శ్రీ మహాత్రిపుర సుందరి శ్రీ లలితా జగన్మాత అమ్మవారు నివాసం ఉండే పవిత్ర ప్రదేశమే మణిద్వీపం. మొదట వచ్చే ఇనుప ప్రాకారంలో భూమండలంలోని రారాజులు ఉంటారు. వీరు అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులను పంపుతుంటారు. అనంతరం కంచుతో చేసిన రెండో ప్రాకారం ఉంటుంది. పచ్చటి అరణ్యములతో వివిధ రకాల జంతువులు, పక్షుల కిరకిర రావాలతో ఆ ప్రాంతం ప్రతిధ్వనిస్తుంటుంది. ఇలా అనేక ప్రాకారాలు దాటిన అనంతరం చింతామణి గృహంలో అమ్మవారు ఉంటారు. జ్ఞాన మండపంలో భక్తులకు దర్శనమిస్తారు. ముక్తి మండపంలో మంత్రులతో చర్చలు నిర్వహిస్తారు. వైకుంఠం, కైలాసం కంటే అద్భుతమైన ప్రపంచం అమ్మవారి నివాసం. యావత్ విశ్వంలో ఎక్కడా లభించని అనంతమైన సంపద అక్కడ ఉంటుంది. అన్నింటికీ మించి అమ్మ సన్నిధిలో ఉండటమే మహావరం. కనుక ప్రతిరోజు మణిద్వీప వర్ణన చదవండి, అమ్మ అనుగ్రహం పొందండి.